అని మొత్తం ఆంధ్ర రాష్ట్రానికే తెలిసింది. మీరు వైసీపీలోని ఉన్న ప్రతి ఒక్కరు మీ దుర్బుద్ధి, మీ దిక్కుమాలిన రాజకీయాలు, మీ దిక్కుమాలిన ఈ స్పృహ లేని ఈ రాజకీయాలు, మహిళల పట్ల మీ భాష, మహిళల పట్ల మీ అహంకారమైన విద్వేషం రేపే ఒక క్యారెక్టర్ మీ దగ్గరే పెట్టుకోండి. ఎందుకంటే మాకు కానీ, తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకు కానీ, రాష్ట్రంలో ఉన్న మహిళలకు కానీ మీలాంటి ఈ వైసీపీ నాయకులు లాంటి చండాలమైన రాజకీయ నాయకులు మాకెవరూ అవసరం లేదు. మీరు ఎంత మాట్లాడినా మమ్మల్ని ఇన్స్పైర్ చేస్తారే తప్పితే మమ్మల్ని ఎప్పుడు కిందకి లాగలేరు. ఈరోజు అమ్మ నా నారా భువనేశ్వరి గారు పీపీపీ పద్ధతిలోని హాస్పిటల్స్ కానీ కట్టడం ఉంటే బాగుంటుంది, కాలేజెస్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ కడితే అది బాగుంటుంది అన్న ఉద్దేశంతో ముందుకు రావాలన్న ఉద్దేశంతో ఉన్నారు. అసలు నేను